जाति की अंधिस्तुमण्डल की सर्वदा सर्वत्र स्नेह दर्शित अहिंसा की ओर देखे मना चलते हो गुरु प्रमहार गुरु श्रुति गुरु देव महेश्वरा गुरु सक्षत्तर महासरुदे तत्पर కొనసాగుతున్న గురు పరంపర అందరికి కూడా ఈ పూర్వకంగా నమస్కరిస్తున్నాను గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ్ మహేశ్వర అంటే మన సాంప్రదాయం భారతదేశం పండుగ వాతావరణంలో సభేపల్లి రాధాకృష్ణ ఈ టీచర్స్ డే సెలబ్రేషన్స్ ని మనందరం కూడా చెప్పుకుంటున్నాం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి గౌరవనీలు స్థానిక శాసనసభ్యులు మరి వర్మాన్న గారికి మరి అలాగే పాపట్ల పార్లమెంటు గౌరవనీయులు మరి కృష్ణప్రసాద్ గారికి ఎంపీ గారికి మరి అలాగే మా సోదరిమణి సద్య హేమత్ గారికి జిల్లా కలెక్టర్ వెంకటకృష్ణ గారికి అలాగే సలగల గారికి వేదిక ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి టీచర్స్ అందరికీ మరి విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక విశ్వజేస్తున్నాను మన సాంప్రదాయాన్ని

మన ఎంత ఒక ఒక వ్యక్తి స్థాయి నుంచి రాష్ట్రపతికి ఎదిగాడు అంటే అది ఎన్నో ఎక్కువ కష్టాలు ఎంతో క్రమశిస్తున్నారు

एन ए पी को लनना के साथ ये मीटिंग से भी बिना लनना के अलावा आदिम के ऐसे औषधियों आदि विदेश और जो के ये पूरा राजनीतिक रूप से एक पूरा सांस्कृतिक रूप से आगे निकल गया लेकिन नेतृत्व नेतृत्व व्यवस्था व्यवस्था का उपयोग और इसी से तो ये बात बन जाए प्रयत्न पर बात को बात को

ఉపాధ్యాయులు అంటే ఎలా ఉంటారు వాళ్ళ స్కూల్లో ఉన్నప్పుడు ఎలా ఉంటారు ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటారు ఫ్రెండ్స్ అప్పుడు ఎలా ఉంటుంది స్కూల్కి వచ్చినప్పుడు మరి టీచర్ కదా ఉపాధ్యాయులు కాబట్టి గంభీరంగా కనిపించాలి మనసు ఎంత సున్నితమైన క్లాస్ లో మనకు అంత గంభీరంగా కనిపించాలి అక్కడికి మనం అనుకూలంగా ఉండడం సరి అయిన పంపిస్తారు కూడా వాళ్ళు జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళు కొడుకు మిగతా వాళ్ళ జీవితాల్లో బ్రహ్మాండమైన వెలుగు రావాలని వేరే వాళ్ళ కుటుంబాల్లో బ్రహ్మాండంగా వెలుగు రావాలని పిల్లల భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండాలని ఆహార ఆహారంలో పనిచేసే వాళ్ళు కలిగి ఆ తర్వాత అంత తెలుగు भारत देश का प्रेसिडेंट का है फर्स्ट प्रेसिडेंट का इंडिया फर्स्ट प्रेसिडेंट ऑफ इंडिया आदरणीय महोदय सर्वे मंत्रालय के सदस्य ने और एक तो सम्मान का नाम है अंदर के लोगों ने वास्तव में ग्राम और तमिलनाडु लोगों का जो भी रहेगा और एक्चुअली वो आप मान भी कर सकते हैं तो आज को बड़े एक రోజున ఇక్కడికి హాజరైనటువంటి గురువులు అందులో మరి అవార్డులు సాధించినటువంటి ఉత్తమ గురువులు వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా శుభాకాంక్షలు మరి రోజు సందర్భం ఏంటి అనేది పెద్దలందరూ కూడా మీకు ఇప్పటికే డీటెయిల్ గా అందరూ మాట్లాడారు మరి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు వారి జన్మదిన సందర్భంగా మనం గురువు పూలోసవాన్ని జరుపుకుంటాము మరి ఆ కం ఆ రోజున రాజ్యాంగ నిర్మాణ సభలో కూడా వారి సేవల్ని పూర్తి స్థాయిలో ఉండడమే కాకుండా భారత ఉపరాష్ట్రపతిగా రాష్ట్రపతిగా ప్రేరేదింప కలిగినటువంటి వ్యక్తి మరి ఆయన ఒక ఉపాధ్యాయు నుంచి రావడం అనేది ఉపాధ్యాయ కంపెనీని మొత్తానికి కూడా గర్వకారకమైనటువంటి విషయం మరి గురువుల విషయంలో మనం చూసుకుంటుంటే మరి చదువు అనేది ఎంత ప్రాధాన్యత కలిగింది సమాజంలో అనేది అందరికంటే ఎక్కువ నీకు కలుగుతుంది మరి అమర్త్య సేన్ కాదు ఆర్థిక శాస్త్రంలో మొదటి రంగిడ్ అయినటువంటి మన భారతదేశ వ్యక్తి అమర్త్య సేవ ఏమంటారంటే ఈక్వాలిటీస్ క్వాలిటీస్ని పోగొట్టాలంటే అది విషయంతోనే సాధ్యము ఒక చదువు వల్లనే ఆర్థిక అసమానతలు సామాజిక అసమానతలు ఒక విద్య మనం రూపుమాప కలుగుతాము అది మాత్రమే ఒక ఎఫెక్టివ్ టూల్ అని చెప్పి చెబుతారు మరి అదేవిధంగా బెస్ట్ టీచర్ ఎవరు అని అంటే లవ్స్ టీచర్ వాళ్ళు కాదు బట్ ఊరు లవ్స్ లర్నింగ్ ఎవరైతే నిరంతరం నేర్చుకోవడానికి ఇష్టపడతారో వాళ్లే మరి బెస్ట్ టీచర్ గా ఉండడానికి స్థాయి కలిగి ఉంటారు మరి టీచింగ్ ని ఇష్టపడేటువంటి వ్యక్తులు చాలా ఇష్టంతో అందరికి బోధిస్తారు కానీ మరి లెర్నింగ్ ని ఇష్టపడేటువంటి వ్యక్తులు నిరంతరం నేర్చుకుంటూ పిల్లలకు బోధిస్తారు

ఉపాధ్యాయులు పొంది ఉన్నారు ఏ కార్యక్రమం నిర్వహించినా మన కత్తి శ్రీనివాసరావు గారి యొక్క పార్టిసిపేషన్ ఎప్పుడు ఉంటుంది మరి మీరు అనేక రివార్డు అవార్డులు నివాజనం పొందారు గవర్నర్